Aam Aadmi Party ఇప్పుడు రిపేర్ దశలో ఉంది. మళ్ళీ కోలుకుంటుందో లేదో కూడా తెలియదు. పూర్వ వైభవం సంతరింప చేసుకుంటుందో లేదో తెలియదు. ఎందుకంటే ఏకంగా ఆ పార్టీ చీఫ్ జైల్లో ఉన్నారు. అలాగే కొంతమంది ఇప్పుడు ఆ పార్టీని కూడా వీడిపోతున్నారు. చాలా కీలకమైన ఇతర నేతలు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీకి సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్తో పాటుగా జైల్లో ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఒకరు ఇద్దరు అలా మీడియా సమావేశాలు, కొన్ని నిరసన కార్యక్రమాల ద్వారా హైలైట్ చేస్తూ ఉన్నారు, ట్రై చేస్తూ ఉన్నారు. కానీ సందట్లో సడేమి అన్నట్టు కొంతమంది వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోకుండా కొన్ని రాళ్ళు రప్పలు వేస్తూ ఉన్నారు. అది ప్రస్తుతానికి ఈ పార్టీ మళ్ళీ కోలుకునే స్థితిని చూపించట్లేదన్నమాట. ఎన్నికల వేళ ఆమ్ ఆద్మీ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ మంత్రివర్గంలోని ఓ మంత్రి సంచలన నిర్ణయం తీసుకున్నారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి పదవికి రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వానికి కూడా, ప్రాథమిక పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా ప్రకటించారు. ఒకప్పుడు అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా ఏర్పాటైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు పీకల్లోతు అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయిందని ఆయన ఈ సందర్భంగా విమర్శించారు. అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగడం ఈ సందర్భంలో తనకు సముచితముగా అనిపించడం లేదని ఆయన ప్రకటించారు. ఈయన్ను చూసైనా కేజ్రీవాల్ బుద్ధి తెచ్చుకుంటారేమో చూడాలి. ఆరోపణలన్నున్నా కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయను, జైలు నుంచే పరిపాలన సాగిస్తానని చెప్పేసి ప్రజల్ని ఈరోజు ఇబ్బంది పెడుతున్నారే, ఆలోచించాలి. ఇలాంటి నాయకుల నుంచి చూసైనా కొంచెమైనా ప్రేరణ పొందుతాడేమో చూడాలి. అవినీతి పరులతో తన పేరు ఉండకూడదని భావిస్తున్నట్లుగా ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాజకీయాలు మారితే దేశం మారిపోతుందని గతంలో అరవింద్ కేజ్రీవాల్ జంతర్ మంతర్ నుంచి పిలుపునిచ్చారు. రాజకీయాలు మారలేదు, కానీ రాజకీయ నాయకుడు అంటే కేజ్రీవాల్ మారాడు అంటూ రాజ్ కుమార్ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ప్రజలకు సేవ చేసేందుకు ఆమ్ ఆద్మీ పార్టీలో చేరాను, అయితే ఆ పార్టీ అవినీతిలో కూరుకుపోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్ కుమార్ ఆనంద్ రిజైన్ చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. రాజీనామా నిర్ణయాన్ని రాజ్ కుమార్ స్వతహాగా తీసుకున్నారా, కేజ్రీవాల్ ప్రత్యర్థులతో చేరిపోయి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారా? ఇప్పుడు ఆప్ వర్గాల్లో నడుస్తున్నటువంటి టాక్ ఇదే.